హలో అండి. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం కదా! అందరూ చాలా బిజీ బిజీగా ఉండుంటారు పూజలతో. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైందే. అందులోనూ ఏకాదశి వస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అన్ని ఏకాదశుల కంటే ప్రత్యేకమైందని చెప్తాను. ఎందుకంటే ఏకాదశి ఆవిర్భవించిందే ఈరోజు. ఏకాదశి వ్రతం మొదలైందే ఈరోజు. మన ఛానల్లో ముఖ్యంగా ప్రతి ఏకాదశి గురించి నేను షేర్ చేస్తూ ఉంటాను. ఏకాదశి రోజు స్వామివారిని పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది ప్రతి ఏకాదశికి ప్రతి వీడియో నేను షేర్ చేశాను. అసలు ఏకాదశి ఆవిర్భవించిందే ఈరోజు. ఏకాదశి ఆవిర్భవించడానికి కారణం ఏంటి? ఎందుకు స్వామివారు ఏకాదశికి ఇంత ప్రాముఖ్యత ఇచ్చారు అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ పదిహేనవ తేదీ శనివారం ఉత్పన్న ఏకాదశి అవుతుంది. కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు ఈ ఉత్పన్న ఏకాదశి వస్తుంది. ఇదే పూజని మీరు ప్రత్యేకమైన పీఠాన్ని ఏర్పాటు చేసి కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ నిత్య పూజ దగ్గరే స్వామివారికి అభిషేకం చేసి షోడశోపచారాలతో పూజిస్తున్నాను. మీరు ఇదే పూజని ప్రత్యేకమైన పీఠాన్ని ఏర్పాటు చేసి చేసుకోండి. లేదా నిత్య పూజ దగ్గర స్థలం ఉండి చేసుకోవడానికి వీలుగా ఉంటే ఈ విధంగా నిత్య పూజ దగ్గర కూడా మీరు చేసుకోవచ్చు. ప్రత్యేకమైన పీఠాన్ని ఏర్పాటు చేసి చేసుకోవాలి అన్న నియమం అయితే ఏమీ లేదు. మీ వీలును బట్టి మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ స్వామివారి విగ్రహం ఉంటే అభిషేకం చేయండి. పంచామృతాలతో కానీ, పసుపు కుంకుమ కలిపిన నీటితో, గంధం కలిపిన నీటితో, ఇలా మీ దగ్గర ఏది ఉంటే వాటితో అభిషేకం చేయండి. అవేమీ లేదు అంటే నీటితో అభిషేకం చేయండి. అవి కూడా అసలు విగ్రహమే లేదు అనుకుంటే స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఇక్కడ లక్ష్మీనారాయణుల విగ్రహాలు ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా పాలతో అభిషేకం చేసి స్వామివారికి దూదితో వస్త్రాన్ని సమర్పిస్తున్నాను. ఖచ్చితంగా విగ్రహాలకి ఈ విధంగా చిన్నగా వస్త్రంలాగా ఏర్పాటు చేయాలి, అలాగే పెట్టకూడదు. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను అనుసరించే ఆ ఏకాదశి యొక్క పేరు నిర్ణయించబడుతుంది. అలాగే ఆ ఏకాదశి రోజు ఎవరైనా స్వామివారిని పూజిస్తే ఆ ఏకాదశికి సంబంధించిన ఫలితం వారికి లభిస్తుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. అసలు ఎందుకు ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు మురాసురుడు అనే రాక్షసుడు దేవతలని చాలా కష్టపెడుతూ ఉండేవాడట. అయితే ఆ మురాసురుణ్ణి సంహరించడానికి శ్రీ మహావిష్ణువు యుద్ధం చేశాడట. కొన్ని వేల సంవత్సరాలు ఆ మురాసురునితో యుద్ధం చేశాడట. అయితే ఒకరోజు యుద్ధంలో అలసిపోయిన శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకోవడానికై ఒక దగ్గర సేద తీరుతున్న సమయంలో ఆ మురాసురుడు స్వామివారి మీదికి దాడికి వచ్చాడట. అయితే ఆ సమయంలో స్వామివారు విశ్రాంతిలో ఉండడం చేత స్వామివారి నుండి ఒక శక్తి వెలువడి ఆ మురాసురుణ్ణి సంహరించిందట. ఆ శక్తినే ఏకాదశిగా స్వామివారు నామకరణ చేశారు. ఆ రోజు నుండే ఏకాదశి వ్రతం ప్రారంభమైంది. స్వామి నుండి ఏకాదశి ఉత్పన్నమైన రోజు కాబట్టి ఈ ఏకాదశికి ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చింది. అలాగే ఎవరైతే ఏకాదశి రోజు స్వామివారిని ఆరాధిస్తారో, ఉపవాసం ఉంటారో వారికి అజ్ఞానం తొలగిపోతుంది, శత్రునాశనం జరుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ రోజంతా ఉపవాసం ఉండి పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఆ మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు పెరుగన్నాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించి ఉపవాస విరమణ చేయాలి. వీలైతే వెంకటేశ్వర స్వామి ఆలయానికి లేదా విష్ణు సంబంధిత ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. మీకు ఏది వీలైతే దాన్ని దానం చేయండి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అబద్ధాలు చెప్పకూడదు, ఎవరిని దూషించకూడదు. ఒక్కసారి చేస్తే ప్రతి నెల ఏకాదశులు ఉపవాసం ఉండాలా అనే అనుమానం అవసరం లేదు. సంవత్సరంలో వచ్చే కొన్ని ప్రత్యేకమైన ఏకాదశులు మొక్కుకొని ఉపవాసం ఉండొచ్చు. అంటే ముక్కోటి ఏకాదశి, నిర్జల ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, ఇంకా వైకుంఠ ఏకాదశి, ఇలా కొన్ని ప్రత్యేకమైన ఏకాదశుల్లో మొక్కుకొని సంవత్సరంలో వచ్చే ఆ ఏకాదశులు ఉపవాసం ఉండొచ్చు. అన్నంలో మురాసురుడు కొలువై ఉంటాడు ఏకాదశి రోజు. అందుకే అన్నంతో చేసిన ఏ పదార్థాన్ని తీసుకోకూడదు. ఉపవాసం ఉండలేని వారు మాంసాహారం తినకుండా స్వామిని ఉదయం సాయంత్రం వేళలో పూజించండి. కార్తీక మాసం కాబట్టి తప్పకుండా శివయ్యను అలాగే నారాయణుణ్ణి పూజించండి. సో చూసారు కదా, ఇదండి వీడియో ఉత్పన్న ఏకాదశి గురించి, అలాగే ఈరోజు స్వామిని ఏ విధంగా పూజించాలి అనే దాని గురించి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.